లేరు ఈ కేసులో వాళ్ళు హైకోర్టుకి క్యాన్సిలేషన్కి వెళ్ళారు కానీ అదృష్టం బాగుండి అక్కడ హౌస్ మోషన్ కూడా డిస్మిస్ అయింది మరి లంచ్ మోషన్ చేశారు అది కూడా డిస్మిస్ అయింది మరి ఫోర్ ఫార్టీ ఫైవ్ పిటిషన్ వేసిన సిఆర్బిసి కింద వాళ్ళు జామీన్గా ఉన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళు చాలా అడ్డు అడ్డుకున్నారు దాని మీద నాలుగు దినాల వాదన ప్రతివాదన అయింది ఒక జామీన్ మీదనే వాదన ప్రతిపాదన అంటే వాళ్ళు ఎంతో ఈ కేసు ఒత్తిడి తీసుకోవచ్చారో మీరు అనుకోండి దీన్ని కూడా కోడికత్తి టూ చేయాలని వాళ్ళు ప్లాన్ చేశారు కానీ అదృష్టం బాగుండి ఈ కోడికత్తి కేసు లాగా కాకుండా ఈ గుల్కరాయి కేసులా సతీష్ అయిన అబ్బాయి ఈరోజు నెల్లూరు జైలు నుంచే విడుదల అవుతున్నారు చాలా సంతోషంగా ఉంది ఈ ఈ కేసులా పోలీసు దగ్గర ఏ ఆధారాలు లేవు నేను కోర్టుకి వాదించి చెప్పింది ఒకటే వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏముండే కన్ఫ్యూషన్ స్టేట్మెంట్ ఆఫ్ ద అక్యూజ్ ఉంది ఆ తను ఓన్ స్టేట్మెంట్ బేస్ చేసి మీరు అసలు ఏ పర్సన్ కూడా జైల్లో పెట్టరాదు అది కాన్స్టిట్యూషన్ క్లాస్ కాన్స్టిట్యూషన్లో ట్వంటీ క్లాస్ 3 కి వయలేషన్ ఉంది ఓన్ స్టేట్మెంట్ బేస్ మీద మీరు అక్యూజేషన్ చేయరాదని నేను కోర్టుకి నమ్మించేసి కన్వెన్స్ చేసి ఆ అబ్బాయి ఉన్న ముద్దాయిగా ఉన్న అబ్బాయిని ఈరోజు నెల్లూరు జైలు నుంచి విడుదల చేస్తాం నేను అక్కడ లేను చెప్పు చెప్పు మేమైతే ఫ్లైఓవర్ అంతే

కొట్ల బయ గన్లు అవి పెట్టి భయపెట్టించారు కేసు ఒప్పుకోవాలి అది అని భయపెట్టిచ్చా నువ్వేగా కొట్టింది అది ఇదని చాలా భయపెట్టించాను ఒప్పుకోవాలి నేను భయపెట్టి భయపెట్టించారు నేను ఆ రోజు నైట్ కేక్ కటింగ్ వేసుకున్నాను సిఎం దెబ్బ తరిగిన రోజు పోలీసులు వచ్చారు వచ్చేయండి ఇలా చేస్తున్నారు అంటే మేము ఇంటికి వెళ్ళిపోం మా ఫ్రెండ్స్ తర్వాత రెండు రోజుల తర్వాత ఇంట్లో పనుకుంటే నైట్ పదకొండు ఇంటికి వచ్చి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి సిఎం ప్రోగ్రామ్